యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం ఈ సత్యహరిశ్చంద్ర నాటకంలో బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు రచించిన ఈ సత్యహరిశ్చంద్ర నాటకం లో పద్యాల్లో కొన్ని ఇదివరకు వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో హిందుస్థానీ రాగంలో సీనియర్ డివి సుబ్బారావు గారు బాణిలో పాడిన ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే అనే పద్యం స్వరాలు నేర్చుకుందాము. మీరు కొత్తగా ఈ హార్మోన్ నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు చాలామంది అభిమానులు ఈ హరిశ్చంద్ర పద్యంలో ఒక 5 పద్యాల స్వరాలు రాయడం జరిగింది ఈ బుక్కు. అలాగే మనకి రాగాలు చాలా ప్రధానం కాబట్టి ఒక 25 రాగాలతో రాగ సంచారం గమకాలు అనే బుక్కు తయారు చేయడం జరిగింది. ఈ బుక్ కావాలనుకుంటే మీరు ఈ 9849596660 నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీరు ఎలాగ పొందాలనేది నేను వివరిస్తాను. ఈ వీడియోలో మనం హిందుస్థాన్ తోడి తాలూకా సరిగమ పదని స సని ద ప మ గ రి స. ఇందులో ఆరోహణలో రీవన్ గావన్ మావన్ను, అలాగే ప దావన్ నీవన్ వస్తున్నాయి. అవరోహణలో స నీవన్ దావన్ ప మాటు, అలాగే గావన్ రీటు ఇక్కడ మారిపోయాయి అనమాట. ఇక్కడ ఆరోహణలో మావన్, అవరోహణలో మాటు, అలాగే ఇక్కడ రీవన్ ఆరోహణలో అవరోహణలో రీటు. హిందుస్థాన్ తోడి అంటే సింధు భైరవి హిందుస్థాన్ తోడి దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి ఈ స్వరాల తేడా వలన ఆ రెండు రకాలు మారిపోతాయి అన్నమాట. కాబట్టి మనం ఇక్కడ ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే నీ సగరిస నీ నిసారిస సా ని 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 ప పాని ని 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 నిగగరి నీ దాస. ఇచ్చోటనే భూములేలు రాజన్యుని నీ సగరిస నీ నిసాస నీ సాస అధికార ముద్రికలు అంతరించే సగగారి స నిద ప పనిద ప ప పదస పదస. ఇచ్చోటనే ఏ ఏ గ సరి మగ రి స ని ప పని సగరి మాగరి నిద దాసని గరి సని స లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గాని నీ సాస సగరి సని దప మగ. ఇంతవరకు హార్మోన్ మీద మనం ఎలా వాయించాలో చెప్పుకొని తర్వాత పేజీకి వెళ్దాం అన్నమాట.
ముందుగా మనం హిందుస్థాన్ తోడి రాగంలో ఒకటో శృతిలో మీకు ఒకటో శృతిలో నేర్పిస్తాను సులువుగా. తర్వాత ఇదే స్వరాలు ఏ శృతిలోనైనా 2.5 కానీ 4 కానీ మీ యొక్క అవగాహనతో మార్చుకోవచ్చు. హిందుస్థాన్ తొలితరగా సరిగమ పదని స సని ద ప సని ద ప మ గ రే స. ఇది హిందుస్థాన్ తోడి. అదే సింధు భైరవి. చూసారా, అదే స్వరాల మీద నడుస్తున్నప్పుడు కూడా కొద్ది కొద్ది స్వరాల తేడా వలన హిందుస్థాన్ తోడి గమకం ఒకలా ఉంది, సింధు భైరవి గమకం ఉంది. ఇదే పద్యాన్ని మన చీమకుర్తి నాగేశ్వరరావు గారు అయితే హిందూ రాగంలో మాల్కోజ్ రాగంలో ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే అంటూ ఇదే పద్యాన్ని ఆయన మాల్కోజ్ రాగంలో మనకి పాడి వినిపించారు సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మనం సీనియర్ డివి సుబ్బారావు గారు పాడినైతే మీరు సులువుగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో హిందుస్థానీ తోడి రాగంలో స్వరాలు మీకు రాశాను. మీకు కొంత అనుభవం వచ్చాక మీ యొక్క అవగాహనతో ఏ గాయకుని తాలూకా గమకాలైనా మీరు అనుసరించి నేర్చుకున్న స్థాయికి చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క హరిశ్చంద్ర పాత్రధారికి కొత్తగా నేర్చుకోవాలి అనే ప్రతి ఒక్క హరిశ్చంద్ర పాత్రధారికి నేను విజ్ఞప్తి చేస్తూ మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ నీ సగరి స నీ నిసారి స స ని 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 ప నీ సగరి స నీ నిసారి స స ని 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 ప ప ని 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 గ గ రి ని ద స ప ని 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 గ గ రి ని ద స నీ సగరి స ని ని సా స ని స గ రి స ని ని సా స ని సా స ని సా స స స గ గ రి స ని ద ప స గ గ రి స ని ద ప ప ని ద ప ప ప ని ద ప ప ప గ స ప గ స గ గ స రి మ గ రి స ని ప గ గ స రి మ గ రి స ని ప ప ని స గ రి మ గ రి ని the the స ని గ రి స ని స గ ని ని స స స గ రి స ని ద ప మ గ గ. తర్వాత నల్ల పూసల సౌరు గంగలో గంగలో కలసిపోయే గప గప మగ సగ గగ సగప మప నిద మగ గద మగ ద మగ ద మగ రిగ రి స. ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కన్గన్న నీ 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 నేని పని నీ నేని చిత్రలేఖకుని కుంచియ నశించే నీ ని నిద పద నిద పమ. ఇక్కడ దాటు వస్తుంది అనమాట. ఇక్కడ నీ ని నిద పద నిద పమ మమ మ పప పద స పద స పద స. ఇది పిశాచులతో సస నిసగరి సస నిటలేక్షనుండు నినిసారి సస నిటాలేక్షనుండు నిగారి సస గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు అని ఒక వచన రూపంలో అక్కడ పాడినప్పుడు కూడా మన స్వరాన్ని రాసుకోవచ్చు అనమాట. గాగరి రి రి నీ నిద ద మగారి అని మనం అక్కడ డైలాగు వచన రూపంలో అంటున్నప్పుడు కూడా హార్మోని సహకారం ఈ స్వరాల మీద మనం వాయించి చూపించవచ్చు అనమాట. ఇది మరణదూత సస సగరి సస తీక్షణ బోధు దృష్టిలయ నిసరి స నిద మద దశ స స స స. ఈ పేజీ వరకు చెప్పుకుందాము. గప మ గ ప మ గ స గ గ గ స గ గ స గ ప మ ప ని ద మ గ గ గ మ గ గ మ గ గ మ గ రి గ రి స. ఇక్కడ చూసారా, ఈ లైన్లో మా వన్ మా టూ రెండు వచ్చాయన్నమాట. ఎక్కడ గ గ మ గ గ మ అనేది మా వన్, గ గ మా అనేది మా టూ. అది చూసుకోవాలి. అది హిందుస్థాన్ తోడు తాలూకా గొప్పతనం అనమాట. గ గ మ గ రి గ రి స. నీ నీ ని నీ నీ ని పని నీ ని నీ ని నీ ని ని ద పద ని ద ప మా. ఇక్కడ ఘాటు వచ్చిందనమాట. మ మ మ ప ప ప ద స ప గ స ప ద స స స ని స గ రి స స ని ని స రి స స ని గ రి స స స గ గ రి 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 ని ని గ గ మ గ రి స స స గ రి స స ని స రి స ని ద మ గ ద స స స స స. తర్వాత అవని పాలించు భస్మ సింహాసనంబు ఆ ఆ గగ గగ రి గ గ గ గ గ సారి మగ గ రి స ని ప పని స గ రి మా గ రి స ని ప పని స గ రి మా గ రి మా గ రి మా గ రి మా గ రి మ గ రి స. ఆ పద స పాస నీరు సరి పాస నీరు స గ రి ని ద దాస దాస నిద ప గ పద స ని దాస ని ద ప ని ద ప మ గ ప మ ప గ మ గ స స గ మ ప ని ద మ గ రి మ గ రి స ని స గ మ ప ని స గ రి ని ద స.
అవని పాలించు అశ్వసింహాసనము. ఈ గమకం స్వరాలు ఇప్పుడు గ గ గ గ రి గ గ గ గ గ స రి మ గ గ రి స ని ప ప ని స గ రి మ గ రి స ని ప ప ని స గ రి మ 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 గ రి స ప ద ప ద స ప స ని రి స రి ప స ని రి స గ రి ని the the స ని ద మ గ ప ద స ని ద స ని ద ప ని ద మ గ ప మ ప గ ప ద స స గ మ ప ని ద మ గ రి మ గ రి స గ గ మ ప ని స గ రి ని ద స. ఇంకా ఈ హిందుస్థానీ తోడి రాగం మనం ఆలాపన చేసుకోవాలన్నప్పుడు పద్యం వరకు అయిపోయింది. మామూలుగా హిందుస్థానీ తోడి రాగం తోలుగా ఆ గమకాలు ఒకసారి మీకు పాడి వినిపిస్తాను అనమాట. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే విద్యార్థులకు ఈ గమకాలు అవసరం కాబట్టి. ఈ నిషాదాన్ని కూడా కొంతమంది గాయకులు ఈ హిందుస్థాన్ తోడిలో ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. ఈ నీటు అన్నమాట. తర్వాత ఈ విధంగా మీరు ఈ హిందుస్థానీ తోడి రాగంలో మీరు నేర్చుకున్న బాగా. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారంతో ఈ పద్యాలు అవకాశం ఉన్నంత వరకు ఒక్కొక్క పద్యాన్ని అవకాశం ఉన్నప్పుడు తయారు చేసి ఈ పుస్తకాన్ని చేసి మీకు అందించగలనని నేను భావిస్తూ ఉన్నాను. ధన్యవాదములు.